గిద్యోను పరిపాలించిన 40 సంవత్సరాల పరిపాలన అంతటిలో ఇశ్రాయేలు వారు వారు ప్రజలు, వారి దేశం ఎలా ఉందంటే నిమ్మలముగా, ఒక మాటలో చెప్పాలంటే రిలాక్స్, ప్రశాంతంగా ఉంది ఆ దేశం. యుద్ధాలు లేవు, పోట్లాట్లు లేవు, కరువు లేదు, దేశంలో ఏ సమస్యలు లేవు. ఒక ప్రశాంతకరమైన పరిస్థితుల మధ్య ఏమండి గిద్యోను దినములన్నీ దేశము నిమ్మలంగా ఉంది. అది ఆ కాలం. మరి ఈ కాలం ఎవరు చైన్ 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 మీకు గుర్తుంటే చైన్ చెప్పండి, లేకపోతే మీరు అనుకోండి ఎక్కడ మన ముత్తాతల దినాలు. ఏ దినాలు? మన ముందు ఆళ్లే కదండి. ఆ ముత్తాతల తర్వాత ఎవరు వచ్చారు? తాతలు వచ్చారు. ఏం తెలీదా మీకు? తాతల తర్వాత ఎవరు వచ్చారు? ఎవరు? నాన్నల తండ్రులు. తండ్రుల దినాలు వచ్చాయి. ఇప్పుడు ఎవరి దినాలు వచ్చాయి? మన దినాలు వచ్చాయి. నేను ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు అలా అర్థం చేసుకున్నా. ఎలాగనంటే, ఇదిగో మన తాతల దినాలు అయిపోయినాయి, మన తండ్రుల దినాలు అయిపోయినాయి, ఇప్పుడు ఎవరి దినాలు వచ్చాయి? మన దినాలు వచ్చాయి. మరి మన దినములలో వ్యక్తిగతంగా మనం కానివ్వండి, మనల్ని బట్టి మన కుటుంబం కానివ్వండి, మనల్ని బట్టి ఇదిగో మనకు కలిగినది యావత్తు ఎలా ఉండాలి? నిమ్మలముగా ఉండునుగాక. ఆమేన్. మన దినాలన్నీ ఆందోళనకరంగానో, ఎవరో చేత తరమబడుతూనో, లేకపోతే నిరుత్సాహంతోనో, నిస్సహాయ స్థితుల మధ్యనో, ఇంకా ఇంతే నా జీవితం అనుకుంటూ కృంగిపోతూనో బ్రతికేది కాదు ఈ జీవితం. ఈ జీవితం ఎవరిది? యేసయ్యది. ఆయన ఇచ్చింది. మనం పాడుకున్నాం కదా, ఇది నీవిచ్చిన జీవితం నీకే తిరిగి అంకితమని. కాబట్టి ఆయన ఇచ్చిన జీవితం కాబట్టి యేసయ్య ద్వారా మనం పొందుకున్న జీవితం ఎలా ఉండాలనంటే నిరుత్సాహముతో ఉండకూడదు. జీవిత పరిస్థితులన్నీ నిమ్మలముగా ఉండాలి. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఈరోజు నా ప్రభు చెప్పాలనుకుంటున్న మాట ఒకటే, మన దినములను దేవుడు నిమ్మలపరచబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా చెప్పండి. ముందున్న దినములన్నీ దేవుడు మన పరిస్థితులన్నీ నిమ్మలపరచబోతున్నాడు. మన అనారోగ్య పరిస్థితులైనా, ఆర్థిక పరిస్థితులైనా, కుటుంబ పరిస్థితులైనా, ఏ స్థితిగతుల మధ్య మన దినములు మనం ఎలా పుచ్చుతున్నామో వాటన్నిటినీ ప్రభువు నిమ్మలపరచునుగాక.